హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తొలి ఏకాదశి తర్వాత వచ్చే పండుగ గురు పౌర్ణమి. హిందూ గ్రంథాల ప్రకారం గురు పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, చంద్రుడిని, శివుడితో పాటు గురువుని కూడా పూజించే సంప్రదాయం ఉంది. పౌర్ణమి రోజు స్నానం, దాన ధర్మాలు, పూజలకు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. మరికొన్ని రోజుల్లో గురు పౌర్ణమి రాబోతుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కూడా గురు పౌర్ణమి జరుపుకునే విషయంలో గందరగోళం నెలకొంది. ఈరోజు పౌర్ణమి ఖచ్చితమైన తేదీ, శుభ సమయం, చేయాల్సిన దానాల గురించి తెలుసుకుందాం. హిందూ మతంలో ప్రతి తిథికి ఒక్కొక్క విశిష్టత, ప్రాముఖ్యత ఉన్నట్లే పౌర్ణమికి కూడా సొంత ప్రాముఖ్యత ఉంది. ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున ఆషాఢ పూర్ణిమ, గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమగా జరుపుకుంటారు. గురు పూర్ణిమ రోజున ఉపవాసం ఉంటారు. నదీ స్నానం ఆచరించి దానాలు చేసి సత్యనారాయణుడిని పూజిస్తారు. పూర్ణిమ తిథి రోజున, చంద్రోదయం జరిగే రోజున పూర్ణిమ ఉపవాసం పాటిస్తారు. పూర్ణిమ తిథి నాడు సూర్యోదయాన్ని దృష్టిలో ఉంచుకొని మరునాడు నదీ స్నానం, దానం చేస్తారు. పౌర్ణమి రోజున ప్రదోష కాలంలో లక్ష్మీదేవిని, చంద్రుడిని పూజిస్తారు. ఇలా చేయడం వల్ల జీవితంలో ఐశ్వర్యం, కీర్తి, ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. హిందూ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి తేదీ జూలై ఇరవై శనివారం సాయంత్రం ఐదు యాభై తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ పౌర్ణమ తిథి ఆదివారం జూలై ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు నలభై ఆరు గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో చాంద్రమౌనం ప్రకారం రూపొందించిన పంచాంగాన్ని పరిగణలోకి తీసుకొని జూలై ఇరవై ఒకటిన గురు పౌర్ణిమ జరుపుకోవాలని సూచిస్తున్నారు. చంద్రోదయ సమయం ఆషాఢ పౌర్ణిమ జూలై ఇరవై ఒకటిన చంద్రోదయ సమయం సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలని సిద్ధాంతాలు చెబుతున్నారు. ఈ సమయంలో చంద్రునికి పాలు నైవేద్యంగా సమర్పించి నీటితో అర్ఘ్యం ఇవ్వాలి. తరువాత చంద్రుని నమస్కరిస్తూ వేద మంత్రాలు పఠించాలి. ఇష్టమైన దైవాన్ని ప్రార్థించాలి. గురు పౌర్ణిమ స్నానం, దానం. ఈ సంవత్సరం గురు పౌర్ణమి వ్రతం జూలై ఇరవైన నిర్వహించుకోవాలి. అంటే చాలామంది సత్యనారాయణ స్వామి వ్రతం గురు పౌర్ణిమ రోజున జరుపుకుంటారు. అటువంటి వారు కూడా జూలై ఇరవైన జరుపుకోవాల్సి ఉంటుంది. జూలై ఇరవై ఒకటిన స్నానం దాన ధర్మాలకు అనుకూలమైనది. ఈ రోజున బ్రాహ్మ ముహూర్తంలో స్నానం చేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయం ఐదు ముప్పై ఏడు నుంచి స్నానం చేసి శక్తి మేరకు దానం చేయాలి. సర్వార్థ సిద్ధి యోగం ఇది జూలై ఇరవై ఒకటి ఉదయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి మరునాడు అంటే జూలై ఇరవై రెండవ తేదీ వరకు ఉంటుంది. పూజకు అనుకూలమైన సమయం జూలై ఇరవై ఒకటి ఉదయం ఏడు పంతొమ్మిది నుండి మధ్యాహ్నం పన్నెండు ఇరవై ఏడు.